Back to Hasini Rachapudi. ఈరోజు నేను మా ఊరికి వచ్చినాము. మా ఊరికి మా అమ్మలు కొత్తది బరగొడ్డు ఈనింది అంటే కొత్త బరగొడ్డుని తెచ్చినారా, అది ఈనింది అంటే చూద్దామని వచ్చినాము. ఇదిగోండి మా చెట్టుకి జామ పండ్లు కాసినాయి, జామ పండ్లు ఉన్నాయి. ఇవి భలే తీయగా ఉన్నాయి. ఇవి పళ్ళు లోపల రెడ్గా ఉన్నాయి, ఇవి బాగున్నాయి టేస్ట్. ఇదిగోండి ఇవి దానిమ్మ చెట్లు కూడా పళ్ళు కాసినాయి చూడండి. కాయలు ఇంకా మాగలే. ఇదిగోండి ఇదిగోండి కాయలు ఇప్పుడు వస్తున్నాయి. ఇదిగో అంతా పూత వచ్చింది చూడండి. చెట్లు బాగా పెద్దగానే, ఇంతకుముందు చూపించినప్పుడు కొంచెం చిన్నగా ఉండినాయి కదా, ఇప్పుడైతే బాగా పెద్దగా అయిపోయినాయి. జామ పండ్లు అయితే భలే ఉన్నాయి, భలే కాస్తున్నాయి. ఇదిగోండి ఇంకా కాయలు ఉన్నాయి చూడండి. చాలా అంటే చాలా తీపి ఉన్నాయి ఇవి, చాలా బాగున్నాయి ఈ పళ్ళు. జామ చెట్టు కూడా పెద్దగా అయిపోయింది. ఇంకొకటి ఇక్కడ సీతాఫలం చెట్టు కూడా వచ్చింది. ఈ జామ పండ్లు అయితే కనుక ఇవి ఇంకా కోతులు తెంపేస్తున్నాయి. చూద్దాం. ఇది లోపల అయితే రెడ్గా ఉంది, బాగుంది. ఇది నేరేడు చెట్టు. ఇది మాది బరగొడ్డును కూడా చూపిస్తా, కొత్తది. దానికి చిన్న దూడ పుట్టింది, అది కూడా చూపిస్తా. చూడడానికి పచ్చిగున్నా కూడా చాలా అంటే చాలా టేస్ట్ ఉంది, తీయగా ఉంది. మనం కూడా ఇంటి దగ్గర ఇలా చెట్లు వేసుకుంటే మనకు నచ్చినప్పుడు పండ్లు కావాలన్నప్పుడు ఫ్రెష్గా తీసుకొని తినొచ్చు. అందుకనే చెట్లు నాటినాము. ఇంకా ఇదంతా తీసేసి చెట్లు నాటుదాం అనుకుంటున్నాము. అవి కూడా నాటినప్పుడు చూపిస్తాను. ఇప్పుడు మా బరగొడ్డును చూపిస్తా చూడండి.
పండంట పట్టుకొని అదంతా తెచ్చింది.
యాది అంటే ఇక్కడ ఏడుంది చెట్టు?
లేదు, అదే పట్టుకాలని
ఇదిగోండి కొత్తది బరగొడ్డు ఇది తెచ్చినారు. ఇది ఈనింది. ఇది దీనికి ఇది పుట్టిన పిల్ల. ఇది ఇది ఏమంటారు, పై దూడ ఇది. ఇదిగో చూడండి దూడపిల్ల. మా ఓడొచ్చానక దీన్ని మా చిన్న పిల్లోడు దీన్ని పట్టుకొని దీన్ని దీంతో ఆడుకుంటాడు.
చిన్నపండు రాని గజ్జలు తెమ్మంటే ఏమయ్యా చాలా
దీనికి గజ్జలు తీసుకురమ్మని చెప్పింది మా అమ్మ దూడకు, చిన్న మా చిన్న పిల్లోడికి. ఇదిగోండి ఇది ఇది పుట్టి పదహైదు రోజులు అయింది. దూడ చూడండి ఎంత పెద్దగా ఉందో, అంత పొలం అయింది, అంతలేక దూడ పెద్దగా ఉంది. దాని తల్లేమో ఇది ఇది కొత్తగా తెచ్చినారు. ఇది బరగొడ్డును తెచ్చిన తర్వాత ఈనింది, తెచ్చిన రెండు మూడు రోజులకు ఈనింది బరగొడ్డు. ఇది తిను. ఇది గడ్డి కోసుకొచ్చినారు. ఇది మామూలుగా దీనికోసమని చేనులో వేసినారు. ఇది ఒక ఒక అర్ధ ఎకరంలో ఇది గడ్డి వేసినారు. ఇది దూడకు తినిపిస్తా, పట్టు తిను. ఇది గడ్డి, ఇది మొన్ననే కదా పుట్టినది, ఇంకా సరిగ్గా తినడం లే గడ్డి. బరగొడ్డు తినిపి.
ఒక గుట్ల అవన్నీ అయితే తింటాయి కన్నా. ఇంకా చిన్న దుళ్ళలు అన్నీ తింటే చాలా అవుతుంది, చల్లలేక తింటలేక.
ఏది మా జొన్నలి కోళ్ళ అది
పిల్లల కోళ్ళు బా పారి ఎత్తానంత వాడి బా అట్లా పోయింటాయి నరసమ్మల కళ్ళ లేక ఏడా ఎలక పిల్లలు చేసిన సో సన్న సన్న వస్తాయి అది సన్న. బా బా
దా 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 దా
ఆడ ఒకటే గుట్లో నాలుగు వదిలి కూర్చున్నాయి. అంటాడుంది. మళ్ళీ ఒకటి కోళ్ళ గుట్లు అన్నీ గుడ్లు పెట్టి అన్నీ ఒదిగింది. ఇంకా అన్నీ పెట్టినాం ఇంట్లో వద్దని.
పొదిగేసినారు, పిల్లలు కూడా లేపినాయి. చిన్న పిల్ల ఒక కోడి పిల్ల ఉందా? ఇదిగోండి చిన్న కోడి పిల్లలు ఉన్నాయి చూడు. ఒకటే గుట్లో మూడు కోళ్ళు పొదిగినాయి.
ఆడ
మాకు కోడి పిల్ల ఉందిమా? కోడి పిల్ల ఉంది ఒకదాన్ని చూడండి కోడి పిల్లలు. ఇంకో చిన్న కోడి పిల్ల ఇదిగోండి. దాని తల్లులు మూడు ఒకటే దాంట్లో పొదిగినాయి కోళ్ళు. ఒక్కొక్కటి పిల్లలు లేపినాయి. ఇంకా లేపుతాయి రెండు మూడు రోజులకు, ఇంకా అన్నీ లేపుతాయి.
గుడ్లు పెట్టుకున్నాయి, ఇంకా అవే లేపుతున్నాయి.
ఇంకా చూడండి చిన్న కోడిపిల్ల.
పొద్దున్న లేపినాయి, ఇంకా లేపుతాయి సాయంత్రానికి.
అదే చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో ఇవి చూస్తే, చిన్నగా ముద్దుగా ఉన్నాయి కదా.
ఆడొకటి లేపుతుంది, ఇంకా అది ఆడ కొల్ల గుట్లో పెట్టినాయి, అది లేపాలి.
ఇక ఇంకా రెండు రోజులు ఉంటే ఇంకా అన్నీ లేపుతాయి పిల్లలు. అన్నీ గుడ్లు చూడండి చాలా ఉన్నాయి. గుడ్లు చూపించరామా అట్లా ఎత్తుకోలేను. అదిగో అవన్నీ ఇంకా పిల్లలు లేపుతాయి. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒక్కటే లేపింది.
పెద్దగా ఒకటి
అదొక కోడి, ఇదొక కోడి, రెండు పిల్లలు లేపినాయి.
ఇంకా అవి పెడతాంటాయి, అన్నీ కూర్చున్నాయి. ఇంకా అన్నీ పొదిగి
ఇంకా మళ్ళీ దా తల్లి దగ్గరనే పెట్టేద్దాము కోడి పిల్లలు. మేము ఊరికి పోయేసరికి ఇంకా ఎక్కువ లేపితే అవి కూడా చూపిస్తా కోడి పిల్లలను.
రేపు లేపుతాయి, రేపు లేపుతాయి. నా గుట్లేదు అద్దలే ఆడ, అది ఆడ ఇంకోటి
యాది ఇంకా వద్దులేం కదా.
బా బా
ఇది ఒక దూడ పిల్ల. ఇది ఇదేమో ఫస్ట్ పుట్టినది ఇంతకు ముందుది. ఇది పుట్టి ఎన్ని రోజులు అయింది? చాలా రోజులు అయింది కదా, సంవత్సరం అయితే.
నెల వెళ్ళిపోయింది.
ఇది ఇది
అదే నెల వెళ్ళిపోయింది.
ఇది నెల దాటిపోయిందంట ఇది పుట్టి. అదేమో మొన్ననే పద్నాలుగు రోజులు అయింది అది పుట్టి.
పండగ కన్నా
తిను తిను. దీనికి నేను కొత్త కదా, అందుకని నాకెళ్ళే చూసి భయపడుతుంది ఇది. పట్టు. పొట్టిళ్ళు ఉన్నాయి చూద్దాం.
చూపిద్దాం అన్నమాట.
అది ఎంత?
కరివేపాకు చెట్టు ఇది బాగా పెద్దగా అయింది. మేమైతే కరివేపాకు మాత్రం ఫ్రెష్గా ఎప్పటికప్పుడు వేసుకుంటాము, పప్పు లేకైనా రసం లేకైనా దేనిలేకైనా అప్పుడప్పుడు తెంచుకొని. ఇదిగోండి కింద అన్ని పిలకలు వచ్చినాయి చూడండి, మొలకలన్నీ చిన్న చిన్న మొలకలు వచ్చినాయి. ఇదిగోండి అలోవెరా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ మేము ఇంకా మా ఊరికి వచ్చినామంటే పల్లెటూరు కదా, అన్ని చెట్లు ఇవి అన్నీ బాగా టైం పాస్ అవుతుంది ఇవన్నీ చూసుకుంటూ. ఇదిగోండి ఇదేమో ఇంతకుముందు మేమే వచ్చినప్పుడు నాటింటాము షో చెట్టు, ఇది ఒకటి. ఇవన్నీ వచ్చినప్పుడంతా దీనిలంతా చూసి దీనితోనే టైం పాస్ అవుతుంటుంది మాకు. ఇగో ఇంకొకటి ఇంకొకటి కూడా ఇక్కడ దానిమ్మ చెట్టు ఉంది. ఇదిగోండి ఇంకొకటి దానిమ్మ చెట్టు ఇది. ఇది కూడా మధ్యలో ఒక కాయ ఉంది, ఇప్పుడు ఇంకా పూత వస్తుంది దీనికి. ఇదిగోండి అందరు కరెంట్, ఇంట్లో కరెంట్ పోయింది, అందుకని అందరు బయట వచ్చి పనుకున్నారు. మా అక్క కొడుకు కూడా కర్ణాటక నుంచి వచ్చినాడు, ఇప్పుడు సెలవు అని ఈరోజు ఫోర్త్ సాటర్డే కదా, అందుకోసమని బయట వచ్చి పడుకున్నారు. ఇదిగోండి ఇక్కడ చిక్కుడు చెట్టు ఉంది చూడండి. ఇదిగోండి చిక్కుడు చెట్టు, ఇది ఇంకా పూత రాలేదు, ఇప్పుడు నాటినారు బాగా. ఇదంతా ఇట్లా పారుకొని పోయింది చూడండి, అంతా ఇట్లా వేప చెట్టుకు ఎక్కుతుంది. ఇదండి మేము వచ్చినప్పుడు ఇప్పుడు ఊరికే వచ్చినాము, ఈ వీడియో తీసినాము. మేము వచ్చినప్పుడు అంతా ఇలా చెట్లతో దానిలతో బరగోళ్ళతోటి దూడపిల్లలతోటి కోళ్ళతోటి టైం పాస్ అవుతుంది. ఇదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you, thank you for watching.